Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. అతడి మందులతోటే బాబా అతడిని బాగు చేశారు. ఎవరిని బాబా బాగు చేశారు అనేది ఈ కథ ద్వారా మనం అందరం తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఒకసారి నిత్యానంద పాల్ అతని మిత్రుడు పూణే బయలుదేరారు. అక్కడ నుండి వారు వెళ్ళవలసింది వానూరి అనబడే గ్రామానికి. కానీ వారు ప్రయాణించే బస్కు ఇంజను చెడి రిపేర్ కోసం రెండు గంటలు పట్టింది. దానివల్ల తర్వాత ఎక్కవలసిన బస్ తప్పింది. మళ్ళీ బస్ అంటే మరుసటి రోజు ఉదయానికి కానీ లేదు. దాంతో అతడి స్నేహితుడు అన్నాడు, మనం ఈ రాత్రికి నా క్రిస్టియన్ స్నేహితుడి ఇంట్లో గడుపుదామని చెప్పి ఆ ఇంటికి తీసుకుపోయాడు. ఆ రాత్రి ముగ్గురు స్నేహితులు కబుర్లు చెప్పుకుంటూ బాబా గురించి, ఆయన లీల గురించి మాట్లాడుకున్నారు. ఎంతోమంది భక్తులకు కలిగిన అనుభవాలు ఒకరి నుండి ఒకరు తెలుసుకున్నారు. పాల్ గత పదిహేను సంవత్సరాల నుండి క్షయవ్యాధితో బాధపడుతున్నాడు. అయితే అనేక మంది భక్తుల అనుభవాలు విన్న తర్వాత పాల్ కూడా అతని స్నేహితుడితో కలిసి షిరిడీ వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అతని స్నేహితుడు దానికి వెంటనే ఒప్పుకొని మరునాడు ఉదయాన్నే షిరిడీ బయలుదేరారు. అయితే షిరిడీ చేరే చేరేసరికి పాల్కు బాగా జలుబు ఎక్కువైంది. దాంతో అతడి వ్యాధి లక్షణాలు కూడా విషమించాయి. దగ్గు వచ్చినప్పుడల్లా నోట్లోంచి రక్తం పడడం ప్రారంభించింది. అక్కడే ఉన్న ఒక గుజరాతీ డాక్టరు కొన్ని మందులు ఇచ్చాడు. దాంతో కొంత ఉపశమనం కలిగింది. అతడు దయనీయ పరిస్థితిలో బాబా సమాధి మందిరానికి పోయి అతి దీనంగా బాబాను రక్షించమని ప్రార్థించాడు. అలా కాని పక్షంలో బాబా పాదాల వద్దనే ప్రాణాలు విడవడానికి అనుమతించమని కోరుకున్నాడు. ప్రార్థన తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు. కొంత సమయం తర్వాత ఒక పెద్ద మనిషి అతని ఇంటికి వచ్చాడు.
ఎలా ఉంది నీ వ్యాధి అని అడిగాడు. నువ్వు తీసుకుంటున్న మందుల వల్లనే నీ వ్యాధి పూర్తిగా నయమవుతుంది. అయితే ఆ మందులు వాడడం వల్ల శారీరకంగా తల తిరిగినట్లుగాను కొన్ని వాంతులు కూడా అవ్వడానికి అవకాశం ఉందని చెప్పాడు. ఆ పెద్ద మనిషి చెప్పిన ప్రకారంగానే పాల్ మందులు వాడడం చేశాడు. మొదటి వారం అంతా చాలా కఠినంగా గడిచింది. తర్వాత మందుల వల్ల కలిగిన దుష్ప్రభావాలు నెమ్మదిగా తగ్గడం ప్రారంభించాయి. మూడో వారానికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుపడింది. తొందరగా కోలుకోవడం తెలుస్తున్నది. మొత్తం వ్యాధి లక్షణాలన్నీ తొలగిపోయేసరికి పాల్కు చాలా ఆనందం అనిపించింది. అయితే తన ఇంటికి వచ్చి మంచి సలహా ఇచ్చిన పెద్ద మనిషి ఎటువంటి డబ్బు ఆశించలేదు. ఇంకా అతడి పేరు కానీ ఇంటి చిరునామా కానీ చెప్పలేదు. కాబట్టి అతడి వివరాలు తెలుసుకోలేకపోయాడు. కొన్నాళ్ల తర్వాత పాల్కు ఆ పెద్ద మనిషి షిరిడీ సాయిబాబా అని మాట ఇచ్చిన ప్రకారం తనను బాగు చేశారని భావించి మనసులో బాబాకు నమస్కారాలు అందించాడు. ఇది రామలింగస్వామి ఆంబ్రోసియా ఇన్ షిరిడి నుండి గ్రహించబడింది. ఈ కథ విన్నారు కదా, వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి, అందరికీ వినిపించండి. అలాగే మీ విలువైన కామెంట్ కూడా చేయండి. తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.